పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి అధికారం లేకొచ్చాడు జగన్ అన్న గారు అయిందా పూర్తి మద్యపాన నిషేధం ఏమన్నా అయిందా పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు ఓట్లే అడగను అన్నాడు జగన్ అన్న గారు పూర్తి మద్యపాన నిషేధము నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను నాకు మేనిఫెస్టో అంటే భగవద్గీత ఖురాను బైబుల్ అన్నాడు కదా జగన్ అన్న గారు మరి పూర్తి మద్యపాన నిషేధం చేయకుండా ఎందుకు అడుగుతున్నాడు జగనన్న గారు ఓట్లు రాంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తారని చెప్పిన వాడు చేయకపోగా ఇప్పుడు మద్యం అమ్ముతున్నది ఎవరో సర్కారే అమ్ముతుంది అంటే పూర్తి మద్యపాన నిషేధం చేస్తారన్న జగనన్న గారే ఇప్పుడు మీకు మద్యం కూడా అమ్ముతున్నారు అక్క చెల్లెలందరూ గమనించారు మద్యం అమ్ముతున్నది ఎవరో కాదు జగనన్న గారే అమ్ముతున్నారు ఏమమ్ముతున్నారు రక నాసి మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం ఎక్కువ మద్యం తాగి లివర్ చెడిపోయి చనిపోతున్న వాళ్ళు ఇరవై ఐదు శాతం ఎక్కువ అందులో కూడా నాసి రకం అమ్ముతూ కూడా అది కూడా ఓన్లీ క్యాష్ అట ఆన్లైన్ పేమెంట్లు లేవు డిజిటల్ పేమెంట్లు లేవు క్యాష్ తోనే ఎందుకు అమ్మాతున్నారు అని అడుగుతున్నాం జగన్ గారు క్యాష్ తోనే అమ్మాల్సిన అవసరం ఏముంది ప్రభుత్వానికి అని అడుగుతున్నాం క్యాష్ తో అమ్ముతున్నారంటే మీకు స్టేట్ ట్యాక్స్ గానీ సెంట్రల్ కట్టాల్సిన ట్యాక్స్ గానీ మీరు కడుతున్నారో కట్టడం లేదో లెక్కే కడది అని అడుగుతున్నాం జగన్ అన్న గారు సర్కార్ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా ఇలా తప్పులు మీద తప్పులు జగన్ అన్న గారు చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నా పుట్టింటి వాళ్ళ హక్కుల కోసం నేను కాంగ్రెస్ పార్టీలో చేరి ఈరోజు కొట్లాడుతున్నా ప్రత్యేక హోదా ఏమైంది అని ప్రశ్నిస్తున్నా పోలవరం ప్రాజెక్టు ఎందుకు కట్టలేదు అని అడుగుతున్నా మన రాజధాని ఎక్కడుంది అని అడుగుతుంటే ఈరోజు నా మీద చెల్లెళ్ళని కూడా చూడకుండా నా మీద వ్యక్తిగత దూషణకు దిగుతున్నారు జగనన్న గారు ఆయన సైన్యం ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఎవరికైనా హక్కు ఉంది ఏ పార్టీలో చేరే హక్కు ఏ పార్టీలోనైనా చేరే హక్కు ఉంది ఏ ఎంబ్రేస్ చేసుకునే హక్కు ఉన్నప్పుడు మీరు నన్ను ఎందుకు దూషిస్తున్నారు అని అడుగుతున్నా అది కూడా మామూలు దూషణలు కాదు ఒక సైన్యం సైన్యాన్ని పెట్టి డబ్బులతో కొన్న ఒక సైన్యాన్ని పెట్టి సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు వ్యక్తిగతంగా దూషిస్తున్నారే ఒకప్పుడు ఇదే చెల్లెలు కదా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్రలు చేసి ఆ పార్టీని నడిపించిన దాన్ని నేను కదా అని అడుగుతున్నాను ఒకప్పుడు ఇదే చెల్లెలు కదా సమైక్య యాత్ర సమైక్య యాత్ర కోసం ఒక ఉద్యమం చేసింది ఇదే చెల్లెలు కదా తెలంగాణలో ఓదార్పు యాత్ర చేసింది ఇదే చెల్లెలు కదా ఇదే చెల్లెలు కదా బాయ్ బాయ్ బాబు అని ఒక క్యాంపెయిన్ నడిపి ఆ రోజు చంద్రబాబు మీ చెల్లెలు కదా అని అడుగుతున్నా అలాంటిది ఈ రోజు నా గురించి నా భర్త గురించి ఇష్టం వచ్చినట్లు నాకు దగ్గరైన వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్లు దూషణలు చేస్తున్నారే దేవుడు అన్న వాడు ఉన్నాడు దేవుడన్న వాడు చూస్తున్నాడు మళ్ళీ చెప్తున్నాం నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను నేను భయపడేదాన్ని కాదు ఇది రాజశేఖర్ రెడ్డి గారి రక్తం పులి కడుపున పులే పుడుతుంది నా గుండెలో నిజాయితీ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నా పుట్టింటి వాళ్లకు మేలు జరగాలనే రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో అడుగు పెట్టింది కాబట్టి ప్రత్యేక హోదా వచ్చేంత వరకు ఆంధ్ర రాష్ట్రంలోనే రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంటుంది పోలవరం ప్రాజెక్టు కట్టేంత వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలిపోదు రాజశేఖర రెడ్డి బిడ్డ మనకు రాజధాని రావాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెందాల్సిన అన్ని హక్కులు నెరవేర్త వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలనేది ఆధార రాష్ట్ర ప్రజలకు మాటిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ